శాంతి భద్రతలు కాపాడేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. శనివారం వేములవాడ పట్టణంలోని సబ్ డివిజన్ పోలీసు అధికారి కార్యాలయంలో నూతనంగా ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలను ఏఎస్పీ శేషాద్రిని రెడ్డితో కలిసి ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడారు. నిఘా కేంద్రాలను వేములవాడ పట్టణ పరిసర ప్రాంతాల్లో అన్ని దారుల్ని కలుపుతూ అమర్చడం అభినందనీయమని అన్నారు. దేవస్థానం ఆధ్వర్యంలో 12 లక్షలతో 113 కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగిందని, ఒక్కో సీసీ కెమెరా 1000 మందితో సమానమని అన్నారు. దొంగతనాలు, మర్డర్లు, సంఘ విద్రోహ చర్యలు తగ్గుముఖం పట్టడానికి సీసీ కెమెరాలు ఎంతో ఉపయోగపడతాయని అన్నారు. 3 మాసాల క్రితం బాలికను కిడ్నాప్ చేసిన 3 రోజుల్లో కుటుంబ సభ్యులకు అప్పగించడం జరిగిందని, పోలీస్ శాఖ వారు కృషి అభినందనీయమని, దసరా రోజు కూడా డ్యూటీ చేస్తున్నారని అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి పోలీస్ కుటుంబ పిల్లలకు కోసం యంగ్ ఇండియా స్కూల్ ఏర్పాటు చేస్తున్నారని, ప్రతినిత్యం ప్రజల మధ్యన ఉంటూ వారి పిల్లలకు నాణ్యమైన విద్య అందించడమే లక్ష్యంగా ప్రజా ప్రభుత్వం ముందుకు పోతుందని తెలిపారు. రుద్రంగి పోలీస్ స్టేషన్ నిర్మాణం కోసం 2.50 కోట్లు మంజూరు చేయడం జరిగిందని, వేములవాడలో ట్రాఫిక్ మహిళా పోలీస్ స్టేషన్, జిల్లా కేంద్రంలో మహిళా ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ రావాల్సిన అవసరం ఉందని అన్నారు. నియోజకవర్గ ప్రజలకు ఇబ్బందులు కలగకుండా ఉండేందుకే క్యాంపు కార్యాలయాన్ని డీఎస్పీ కార్యాలయానికి అప్పగించడం జరిగిందని తెలిపారు. భవిష్యత్తులో కూడా ఫ్రెండ్లీ పోలీసుకు అర్థం చెప్పేలా పోలీసుల విధులు నిర్వర్తించాలని, రిసెప్షన్ దగ్గర నుండి అధికారి వరకు స్టేషన్ కు వచ్చిన అందరికీ సౌకర్యాలు కల్పించాలని అన్నారు. పిటిషన్లు రాయడంలో తప్పులు లేకుండా చూడాలని, పిటిషన్దారులు చెప్పినట్లే ఫిర్యాదులు రాయాలి, ఎట్టి పరిస్థితుల్లో మార్చవద్దని, పిటిషన్ మార్చడంతో బాధితులకు అన్యాయం జరుగుతుందని అన్నారు. రాజన్న ఆలయ పరిసర ప్రాంతాల్లో ఎక్కువ సమయం దుకాణాలు తెరిచి ఉంచేలా చూడాలని, దుకాణదారులను పోలీసులు ఇబ్బందులు పెట్టవద్దని, భక్తులకు ఇబ్బంది తలెత్తకుండా మనం చొరవ తీసుకోవాలని అన్నారు. గంజాయి డ్రగ్స్ రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దాలని, మాదక ద్రవ్యాల నివారణకు పోలీసు శాఖకు పూర్తి సహకారం అందిస్తామని అన్నారు. రాజన్న ఆలయ అభివృద్ధి కొరకు నిష్ఠతో కంకణ బద్దులమై పనిచేస్తున్నామని, ఆదివారం శృంగేరి పీఠంకు వెళ్లి తుది అనుమతులు తీసుకొస్తామని అన్నారు. పట్టణాన్ని, ఆలయాన్ని అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తున్నామని, అభివృద్ధి జరగాలంటే ఇబ్బందులు తప్పవు, అయినప్పటికీ వారికి న్యాయం చేస్తూ ముందుకు వెళ్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ రొడ్డి రాజు, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బింగి మహేష్, పట్టణ సీఐ వీరప్రసాద్, ఎస్ఐలు రమేష్, రాజు తదితరులు ఉన్నారు.
ఈరోజు మన వేములవాడలో ఓపెనింగ్ వచ్చేసినటువంటి మన శాసనసభ్యులు మన ప్రభుత్వ విప్ ఆశన్న గారికి ధన్యవాదాలు. మన దేవస్థానం ఈవో మన సునీల్ కుమార్ గారికి, మన మార్కెట్ కమిటీ చైర్మన్ రొండి రాజు గారికి, అదేవిధంగా మన కాంగ్రెస్ కౌన్సిలరు అన్నారా శ్రీను సుల్తాన్ రాజు, మన కాంగ్రెస్ ముఖ్య నాయకులందరికీ, అదేవిధంగా రాంబాబు గారికి.
దేవన్న రాజన్న ఆలయాన్ని మూసివేసే క్రమంలో వాళ్ళు వచ్చి రూమ్ పోయి ఫ్రెష్ అయ్యి హోటల్ కలిసి భోజనం చేయడానికి కనీసం 11 గంటలు ఒక గంట సమయం వెసులుబాటు ఇస్తే 11, 11 బాబు హోటల్ కూడా నడుచుకునే విధంగా ఉంటే టెంపుల్ సిటీలో 12 గంటల దాకా ఒకవేళ ఉన్నా తప్పులేదు. కానీ మన వాళ్ళు కొందరు అంటే సిరిసిల్ల నుంచి కూడా వచ్చేటువంటి పోలీసు సిబ్బంది కావచ్చు, ఏదో మీరు రొటేషన్ పద్ధతిలో కొందరు వస్తున్నట్టు వాళ్ళు 10 గంటలకు వచ్చి చేపలు చేస్తారు అని చెప్పి ఫోటోలు చేయడం, వారిని కొంచెం ఇబ్బంది పెడతా ఉన్నట్టు తెలిసింది. అది విషయం కూడా వెంటనే సీఏ గారి దృష్టికి 2-3 సార్లు తీసుకొని పోయిన చేయడం, గతంలో ఉన్న ఎస్పీ గారి దృష్టికి తీసుకొని పోయినా ఆ విధానం కూడా కరెక్ట్ కాకుండా మన ప్రతినిత్యం వేలాది మంది భక్తులు వస్తారు. వచ్చిన వాళ్ళకి మనం ఫుడ్ కూడా ఇప్పించుకోలేకపోతే రాత్రి ఉపవాసంతో వాళ్ళకు ఇడ్లో వడలో దోశనో పూరి లేకపోతే ఏదన్నా చపాతి తిందామన్న వారికి మనకు ఇవ్వలేకపోతే వాళ్ళు మనం తిట్టుకునేటువంటి అవకాశం భక్తులు కుదరక వస్తారు. కాబట్టి పోలీస్ శాఖకు మీరు తప్పనిసరిగా ఈ అంశంలో అడిషనల్ ఎస్పీ గారికి నేను రిక్వెస్ట్ చేస్తాను. మీరు ఒక ప్రత్యేకమైన వేరే టౌన్లో ఉన్నటువంటి వారిపైన మీరు వారితో ఒక సమావేశం ఏర్పాటు చేసి టెంపుల్ సిటీ కాబట్టి తప్పనిసరిగా 11, 11:30 ఏదో ఒక డేట్ అనుకొని ఆ టైం అనుకొని ఆ టైం కూడా హోటల్కి చెప్పినట్టయితే వాళ్ళు కూడా అప్పటి వరకు బహుశా పిండో ఏదో కలుపుకోరు. వాళ్ళు 10 గంటలకు బంద్ చేపిస్తుందని చెప్పిన వాళ్ళు గిట్ట ఏదైనా కలుపుకోకపోతే భక్తులు కూడా మనం ఏమించుకున్న వాళ్ళం కాబట్టి బహుశా 50% వచ్చిన వాళ్ళు వాళ్ళు సొంతంగా వంట చేసుకుని కుక్ చేసుకునే వాళ్ళు 50% భక్తులు పేద భక్తులు వస్తే వంట చేసుకుంటారు. కానీ మిగతా 50% ఈ రోజు హోటల్లో ఉన్నాయి, అక్కడ మీకు తినడానికి అవకాశం ఉందని చెప్పి వస్తున్న వాళ్ళకు ఒకవేళ మనం ముందే హోటల్ బంద్ చేసినట్టయితే వారికి ఇబ్బంది చేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి రాత్రి 11 లేదా 11:30 కట్ ఆఫ్ డేట్ పెట్టి దాన్ని అమలు చేసే విధంగా అది ఆ రోజు సీఏ గారు సెలవులు ఉన్నా ఎస్ఐ గారు సెలవులు ఉన్నా పోయిన కానిస్టేబుల్ ఇబ్బంది పెట్టకుండా ఏదైతే బ్లూ కోట్స్ మీరు ఉన్నటువంటి కానిస్టేబుల్ చెప్పే విధంగా వారికి కూడా మర్యాదను ఇచ్చిపుచ్చుకునేటువంటి దాన్ని చెప్పే విధంగా మీరు చేయాలని చెప్పి సందర్భం కోరుతుంది. ఎందుకంటే మా హోటల్ నిర్వాహకులు కూడా చాలా ఇబ్బంది పడుతూ మాకు ఫోన్ చేస్తూ ఉన్నారు అనేక సందర్భాల్లో. 10 గంటలకు వచ్చి అది ఆ ఎవరంటే సిరిసిల్లకి వచ్చి సిరిసిల్లకి ఎందుకు వచ్చారని చెప్పి అంటే ఏదో మాకు రోల్ నైట్ డ్యూటీ వాళ్ళు ఉంటారు కాబట్టి మరి వాళ్ళకి ఈ విషయం తెలియదు కాబట్టి వచ్చే వాళ్ళకి ముందుగా మీరు ఎవరెవరిని నైట్ డ్యూటీ వేస్తారో వాళ్ళకి ముందే ఈ VEMULAWADAలో టెంపుల్ సిటీ కాబట్టి మీరు 11:30 వరకు తెరిచి దుకాణం తెరిచి ఉంచాలని చెప్పి అనుకున్నామనే మాట చెప్పినట్టయితే వాళ్ళకి ఆ మాట చెప్తే ఇబ్బంది కాకుండా ఉంటుందేమో అనేది ఒకసారి ఆలోచన చేయవలసింది. ఎందుకంటే మనం మన చేతుల్లో ఉంటుంది. మన టెంపుల్ సిటీని దేవాలయకి వచ్చే భక్తులకు ఇబ్బంది తలెత్తకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మనపైన ఉంది. కాబట్టి తప్పనిసరి ఆ కోణంలో కూడా మీరు ఆలోచన చేయవలసిందిగా ఈ సందర్భం కోరుతూ, ప్రభుత్వం కూడా శాంతి భద్రతలు కాపాడడంలో మరి గట్టి ఉక్కుపాదం మోపుతుంది. గంజాయి రహిత రాష్ట్రంగా కూడా తీర్చిదిద్దాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర శాసనసభలో కూడా ఒక తీర్మానం ప్రవేశపెట్టి గంజాయి రహిత రాష్ట్రంగా ఈ తెలంగాణ ఉండాలని చెప్పని, డ్రగ్స్ రహిత రాష్ట్రంగా ఈ తెలంగాణ ఉండాలని చెప్పని పోలీస్ శాఖ కూడా ఫుల్ పవర్స్ ఇచ్చేసి గంజాయి సంబంధించి కానీ డ్రగ్స్ సంబంధించి కానీ ఎక్కడ ఎవరు దొరికినా వారికి కౌన్సిలింగ్ ఇవ్వాలని, సిరిసిల్ల కేంద్రంలో కూడా డ్రగ్స్ బారిన పడిన వారికి కౌన్సిలింగ్ ఇవ్వడానికి కోసం ఒక మినీ ఆసుపత్రి లాగా కూడా మనం ప్రారంభం చేసుకున్న సందర్భంలో మీ అందరూ కూడా పట్టణ ప్రముఖులు సహకారం అందించాలి. అలాంటి వారి పట్ల జాగ్రత్తగా ఉండమని చెప్పాలి. అలాంటి వారిని పట్టుకొని వస్తే మనం విడిపించమని చెప్పి చెప్పకుండా ఉన్నట్టయితే వాళ్ళు 15 రోజులు 20 రోజుల్లో వాళ్ళ ఆధీనంలో ఉన్నట్టయితే వాళ్ళు మళ్ళీ తల్లిదండ్రులు వాళ్ళ చేదోడుకు ఉండడానికి కోసం అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి వారి పట్ల మనం కూడా కౌన్సిలింగ్ ఇచ్చే తీరులో పోలీస్ శాఖ సహకరించవలసిందిగా ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రముఖులు కూడా నేను కోరుతూ, రాబో రోజుల్లో మన ప్రాంతాన్ని రేపటి నుంచే రేపు ఎల్లుండి 2 రోజులు శృంగేరికి వెళ్తున్నాం. శృంగేరి పీఠంలో పీఠాధిపతి శ్రీ శ్రీ విధుశేఖర భారతి గారి అనుమతులు తీసుకోవడానికి కోసం, అది అనుమతులు రాగానే మేము రాజన్న ఆలయ అభివృద్ధి కూడా శరవేగంగా ముందుకు పోయేటువంటి కార్యక్రమం. ఇప్పటికే అన్నసత్రం సంబంధించి 35 కోట్ల టెండర్ ప్రక్రియ పూర్తి కాబట్టి ఈ 76 కోట్ల పైచీలకు సంబంధించినటువంటిది కూడా టెండర్లు పోయే ముందు ఇప్పటికే 2 మార్లు నేను, ఒక మారు ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ రామయ్య గారు కలిసి రావడం జరిగింది. రేపటి రోజు ఫుల్ ఫ్లెడ్జీలో ఈవో గారు మీ అందరూ కూడా కలిసి రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో కమిషనర్ గారు వస్తున్నారు, ప్రిన్సిపల్ సెక్రటరీ వస్తుంటే, అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం వేరే రాజన్న ఆలయ అభివృద్ధి పైన ఎంత నిష్ఠతో పనిచేస్తుంది, ఎంత కంకణబద్దులై ముందుకు పోతుందని చెప్పడానికి నిరసనగా నేను చెప్తా ఉన్నా. గతంలో గత ప్రభుత్వం ఏటా 100 కోట్లని అనాపైసలు ఇవ్వని రోజులు అప్పుడైతే మనం బడ్జెట్లో డబ్బు పెడతామని ఏ రోజు చెప్పకుండా అభివృద్ధి కట్టుబడి ఉంటామనేటువంటి ఒకే ఒక మాటతోటి 2024-25 బడ్జెట్ అప్పుడు 50 కోట్లు పెట్టుకొని మన 25-26లో 100 కోట్లు బడ్జెట్ పెట్టుకొని భట్టి విక్రమార్క గారి నోట వెంట మేము రాజన్న ఆలయానికి 100 కోట్లు వెచ్చించమని చెప్పించుకున్నటువంటి సందర్భం నుంచి ఈరోజు మన క్షేత్రస్థాయిలో అభివృద్ధి చేసేటువంటి సందర్భానికి పోతున్న క్రమంలో అక్కడ కూడా వేలడానికి గుడి చెరువులోకి వచ్చే మురుగునీరును ఆపేటువంటి కార్యక్రమం చేస్తున్నాం. మూలవాగులోకి మురుగునీరు చేరకుండా 3,80,00,000 టెండర్లు కూడా బహుశా అయిపోయినాయి. ఈ వారంలో ఓపెన్ అయ్యి ఆ పని కూడా చేసుకోబోతున్నాం. పైన 2 కోట్లు కావాలంటే అది కూడా తెచ్చుకున్నాం. పట్టణాన్ని అంటే అదేవిధంగా దేవాలయం రెండింటి కూడా సమాంతరంగా అభివృద్ధిలోకి తీసుకోవాలి. ఒక కన్ను దేవాలయం అయితే ఒక కన్ను పట్టణం, ఆ విధంగా సమాంతరంగా పట్టణాన్ని దేవాలయాన్ని టెంపుల్ సిటీగా మనం అభివృద్ధి తీసుకోవడం కోసం ప్రయత్నాలు కూడా జరుగుతూ ఉన్నాయి. రోడ్డు వెడల్పు సంబంధించి కూడా కార్యక్రమాలు ముమ్మరంగా సాగుతూ ఉన్నాయి. కొందరు కొందరు కొన్ని సందర్భాల్లో అంశాలు మాట్లాడుకుంటున్న సందర్భం వింటున్నాం. ఏదేమైనా ఒక అభివృద్ధి జరగాలంటే ఒకరిద్దరికి ఇబ్బంది తలెత్తితే ఆ ఒకరిద్దరు కూడా ప్రభుత్వ పరంగా న్యాయం చేసే విధంగా, నష్టపరిచే విధంగా కూడా నిర్వాసితులకు ఇచ్చేటువంటి కార్యక్రమం చేసి ముందుకు పోవాలని చెప్పని ప్రభుత్వం అనుకున్న మాట సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ, భవిష్యత్తులో వేములవాడ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో, ఓవైపు సాగునీటి రంగంలో కూడా మీరు చూస్తున్న మర్రిపల్లి చెరువు బ్రహ్మాండంగా ముందుకు సాగుతోంది. లచ్చపేట దగ్గర కూడా, అదే కలిగొండ షోరూమ్ దగ్గర అటు నేతలకు సంబంధించి కూడా పని కల్పించే లక్ష్యంలో భాగంగా ఇంచుమించు 64 లక్షల చీరలను నేసేటువంటి కార్యక్రమాన్ని కూడా సిరిసిల్ల నేతలకు ఇప్పించేటువంటి సందర్భం కూడా గుర్తు చేస్తూ, అటు రైతులను కానీ ఇటు నేతలను అన్ని వర్గాల ప్రజల అభివృద్ధి కోసం పాటుపడుతూ శాంతి భద్రతలను కూడా కాపాడే అంశంలో పోలీస్ శాఖ ద్వారా చక్కటి కార్యక్రమం చేస్తూ ముందుకు పోతా ఉన్నాం. ఇక్కడ అడిషనల్ ఎస్పీ శేషాద్రి రెడ్డి గారు చొరవతోటి ఆ రోజు నాకు బాగా గుర్తు, మేము కమిషనర్ గారు దారి వెంట వెళ్ళినప్పుడే ఫోన్లో మాట్లాడినాం. ఆ రోజు వినాయకుని నిమజ్జనోత్సవం కంటే ముందు అప్పుడే కొత్తగా